కూర్మాసనం సంపాదించడానికి అనేకమైన పద్ధతులు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి చూద్దాం, ఒకటి రెండు పద్ధతులు చూద్దాం. కూర్మం ఆకారంలో ఒక యంత్రాన్ని తయారు చేయించుకుని, ఒక చెక్క పీటని కూర్మం ఆకారంలో కట్ చేయించుకుని దాని మీద కూర్చుని జపం చేస్తూ ఉన్నారు కొంతమంది ఇవాటి రోజున. అలా అక్కర్లేదండి, మనం నేల మీద కూర్చునే తివాచీలు, ఈ తివాచీ అనేవి లేపాక్షిలో అమ్ముతారు. దాని మీద కూర్మం బొమ్మ వేస్తున్నవి కూడా కొన్ని అమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఆ కూర్మం బొమ్మ వేసి ఉన్నటువంటి ఆ తివాచీని తెచ్చుకుని దాన్ని పీట మీద పరుచుకుని దాని మీద కూర్చుని జపం చేస్తున్నాము, ఇది కూర్మాసనమే కదా అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది కాకపోతే కూర్మ యంత్రం తయారు చేయించుకోవాలి. కూర్మ యంత్రము మనకి రాగి రేకు మీద ఈ కూర్మ యంత్రాన్ని గీసిస్తారు. కూర్మ యంత్రాన్ని గీసి ఇస్తారు రాగి రేకు మీద. అప్పుడు ఆ యంత్రాన్ని మనం తెచ్చుకుని దాన్ని మనం జపానికి ఉపయోగించేవంటి పీట ఏదైతే ఉన్నదో ఆ పీట మీద ఫెవికాల్ పెట్టి అంటించేయాలి. దాన్ని ఆ పీట మీద అంటుకునేవంటి గమ్ము ఉంది కదా, ఆ ఫెవికాల్ లాంటిది, లేకపోతే క్విక్ ఫిక్స్ ఇలాంటి వాటిని దానికి రాచి ఆ పీట మీద అంటించేయాలి. కూడదు, ఇంకా అలా అంటుకుని ఉండిపోతుంది, చాలా గట్టిగా ఉండిపోతుంది, సంవత్సరాల తరబడి ఉండిపోతుంది. కాబట్టి అలా అంటించేసిన తర్వాత అప్పుడు దాని మీద దర్భాసనము అవి గుచ్చుకోకుండా మళ్ళీ ఒక వస్త్రం పరుచుకుని, లేదా దాని మీద ఒక తివాసీ వేసుకుని ఆ తివాసీ మీద కూర్చుని ఇప్పుడు జపం చేయటం అనేది ఇది సరిపోతుంది. ఇలా మనం ఈ కూర్మ యంత్రాన్ని తయారు చేసుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏమంటే, కూర్మ యంత్రము ఎవరో యంత్రాలు తయారు చేసేవంటి ఆ వ్యక్తి మనకి తారసపడ్డాడు. అతన్ని పట్టుకున్నాం, నాకు కూర్మ యంత్రం కావాలి అన్నాం, కూర్మ యంత్రం చేసి ఇచ్చాడు. మనకైతే వన్ టౌన్లో లక్ష్మణాచార్య ఉన్నాడు. అతనికి ఫోన్ చేస్తే మీరు ఏ యంత్రం కావాలి అంటే ఆ యంత్రం దాన్ని తయారు చేసి ఇస్తాడు.